హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. ఈరోజు ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ తీసుకొని వచ్చానండి. ఈ ప్రాపర్టీ వచ్చి కలకత్తా టు చెన్నై నేషనల్ హైవే కానుకొని వస్తుంది. కమర్షియల్ ప్రాపర్టీ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి నెల్లూరు జిల్లా మనుబోలు మండలం కిందకు వస్తుందండి. ఈ ఓపెన్ ప్లాట్ అండి. నుడా వెంచరు, అప్రూవ్డ్ వెంచర్ అండి. లోన్ అవైలబుల్ అండి. ఈ వెంచర్లో టోటల్గా మొత్తం 60 ఫీట్ రోడ్లు, 40 ఫీట్ రోడ్లు అండి. అండర్వే డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ, ట్రీ ఫాన్స్ అన్ని విధాలుగా సౌకర్యం ఉందండి. రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. కమర్షియల్ ప్రాపర్టీ కాబట్టి కాలేజీ పర్పస్కి కానీ, సూపర్ మార్కెట్కి కానీ, డాబాలకు కానీ, హోటల్స్ కానీ, కళ్యాణ మండపంకి కానీ, ఎనీ పర్పస్ అండి. కమర్షియల్ ప్రాపర్టీ చాలా రీజనబుల్ రేట్ చెప్తున్నారు ఓనరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డైరెక్ట్గా ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, ల్యాండ్ ఓనర్ కాడికి వచ్చి డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని, ఓనర్ కాడికి వచ్చి రేటు మాట్లాడుకొని, బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీ వచ్చి 100 అంకణాలండి. మా నెల్లూరు సైడు అంకణాలు అంటారు. ఒక అంకణానికి 72 అడుగులండి. ఒక అంకణానికి 72 ఫీట్స్. ఒక అంకణానికి వచ్చి 8 గజాలండి. ఒక సెంటుకు వచ్చి 6 అంకణాలండి. దాన్ని బట్టి మీరు క్లారిఫికేషన్ చేసుకోండి. ఒక అంకణం ధర వచ్చి 1,35,000 చెప్తున్నారు ఓనరు, ల్యాండ్ ఓనరు. ఒక అంకణం ధర వచ్చి 1,35,000 చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని, ల్యాండ్ ఓనర్ కాడికి వచ్చి బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. ఎనీ పర్పస్ అండి, కమర్షియల్ ప్రాపర్టీ, నుడా వెంచరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. Thank you sir, ఉంటానండి. నెల్లూరు సిటీ నుంచి ఈ ప్లాట్కి, ఈ ల్యాండ్కి ఒక 22 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి. గూడూరు మున్సిపాలిటీ కార్పొరేషన్ నుంచి ఈ ప్లాట్కి 13 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి. మెయిన్ రోడ్డు బిట్టు కాబట్టి, కమర్షియల్ ప్రాపర్టీ కాబట్టి చాలా రీజనబుల్ రేట్ అండి. ఒక అంకణం ధర వచ్చి ఓనరు 1,35,000 చెప్తున్నారు. బేరం మీద పోతే తగ్గే అవకాశం ఉంది. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. నుడా వెంచర్ కాబట్టి లోన్ అవైలబుల్ అండి. కమర్షియల్ ప్రాపర్టీ ఎనీ పర్పస్ అండి.
ఇదేనండి మీరు చూస్తున్నదేనో నేషనల్ హైవే కానుకొని వస్తుంది. సూపర్ మార్కెట్ కానీ, డాబాలకు కానీ, హోటల్స్ కానీ, హాస్పిటల్ పర్పస్ కానీ, కళ్యాణ మండపం కానీ, ఎనీ పర్పస్ అండి. చాలా రీజనబుల్ రేటు. ఒక అంకణం ధర వచ్చి 1,35,000 చెప్తున్నారు. Thank you అండి, ఉంటాను.